మాట వజ్రాయుధం. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ జిహ్వాగ్రే మిత్రబాంధవాః జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి జిహ్వాగ్రే మరణం ధ్రువం అంటుంది నీతిశాస్త్రం. నోటి వెంట వచ్చినటువంటి మాటల వలన ఎందరో బంధువులు, ఎందరో స్నేహితులు ఏర్పడతారు. మాటల చేత కార్యములు నెరవేరుతాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశానికి హోంమంత్రిగా ఉండగా చేసినటువంటి ఒకే ఒక్క ప్రసంగానికి మూడు వందల పైచిలుకు స్వదేశీ సంస్థానములు తమంత తాముగా భారతదేశంలో విలీనమైపోయాయి ఒక్క ప్రసంగానికి. మహానుభావుల యొక్క మాట తీరు అలా ఉంటుంది. మాట అగ్నిహోత్రం, అవతలవాడిలో సంస్కారాన్ని పెంచుతుంది, అవతలవాడిని బాగుపడేటట్టు చేస్తుంది. మాట అగ్నిహోత్రం, పరమశాంతిగా ఉన్న వాళ్ళని అగ్నిగుండంలోకి తోసేస్తుంది, విప్లవాలు సృష్టిస్తుంది, శాంతిని ఏర్పాటు చేస్తుంది. ఒక్క మాట ఎంత దూరమైనా వెళ్ళగలదు. అటువంటి మాటని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలో, మాట చేత గౌరవం ఎలా పొందాలో, మాట చేత అవతల వాళ్ళని ఎలా సంతోషపెట్టాలో.